హ్మ్.
అని కానీ, లేదా తను మహానాయకుడిని అని కానీ నిరూపించుకోవాలి. అంటే ఒక కొత్తదనం చూపించాలి.
హ్మ్.
ఎన్టీఆర్ అప్పుడు పరదాల చాటునున్నట్టే ఆయన ఎప్పుడో కానీ ఒకసారి బయటకు వచ్చేవాడు కాదు.
అవును. హ్మ్.
కాబట్టి ఆ టైంలో ఎన్టీఆర్ వచ్చేటప్పటికి ఆ పేరే వైబ్రేషన్ అలా వెళ్ళిపోతూ ఉంటుంది.
హ్మ్.
దాని నుంచి తన వైపుకి తెచ్చుకోవడానికి ఇరవై నాలుగు గంటలు జనంలో ఉండేవాడు.
హ్మ్.
నాకు బాగా గుర్తు అనమాట. ఒక విజయవాడలో ప్రోగ్రాములు అంటే మాకు మా ప్రోగ్రాముల కంటే కూడా ఇది మా కార్పొరేటర్ కంటే ఎక్కువగా ఈయన చూసి ఉంటారు.
హ్మ్.
అంత స్థాయిలో ఆయన పర్యటనలో ఉంటా ఉండే. పద్దాక ఆకస్మిక తనిఖీ అని, జన్మభూమి అని, శ్రమదానం అని ఏదో ఒకటే రోజుకి ఇరవై నాలుగు గంటలు రోడ్ల మీదనే ఉండేవాడు ఆయన.
అవును.
అప్పుడేంటి టీవీ ఛానళ్ళు లేవు, ఇన్ని లైవ్లు ఇవి లేవు, twenty four hours news channel లేవు, ఇవన్నీ లేవు.
హ్మ్. అవును. లేవు. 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 అవును. లేవు. హ్మ్.
టూ థౌజండ్ ఫోర్టీ ఫోర్ తర్వాత లైవ్లు వచ్చినా కూడా అప్పటికి ఈయన ప్రతిపక్షంలో ఉన్నాడు, ఈయన తిరుగుతూనే ఉన్నాడు.
హ్మ్. హ్మ్.
తర్వాత ఈ పూర్తి లైవ్లు ఇవ్వడం బిగిన్ చేసినట్టు ఇప్పుడేంటి కంటిన్యూగా ప్రతి ఒక్కటి అన్ని ఛానళ్ళకి లైవ్లు ఇస్తున్నారు.
అవును. అవును.
ఇప్పుడు అన్ని ఛానళ్ళకి లైవ్లు ఇవ్వడం బిగిన్ అయ్యాక పెట్టుకునేవాడు పెట్టుకుంటాడు, లేకపోతే లేదు.
అంతే. అవును.
ఒక చోట మాట్లాడేది ఇప్పుడు ఇంకోటి కొత్తగా ఏం మాట్లాడతారు నాకు తెలియక అడుగుతాను.
అవును.
ఇప్పుడు నాకు ఇదివరకు నా నాకు బాగా గుర్తు అనమాట.